ఎంతవరకు గ్రామాల్లో 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి అనేది మనతో పాటు మాట్లాడడానికి గౌడన్న ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న. నమస్తే.
ఇప్పుడు 6 గ్యారెంటీలు ఇస్తున్నాము అని అంటున్నాడు, 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నా అని అంటున్నాడు. వస్తుందా అన్న మీకు?
వస్తుంది నాకు ఉచిత కరెంట్ ఇస్తుంది. నాకు 200 యూనిట్లకు ఇచ్చిండు ఆల్రెడీ. నాకు ఇంట్లో నడుస్తుంది, మా మిస్సెస్ పేరు మీద ఉంది, ఆల్రెడీ వస్తుంది నాకు అది.
సబ్సిడీ గ్యాస్ కింద 500కు వస్తుందా?
500 అయితే రాలేదు నాకు, ఇంకా నాకు రాలేదు ఇంతవరకు రాలేదు. వస్తుందో రాదో తెలియదు కానీ మొత్తం అది ఇస్తాను రాలేదు. అదొకటి. నాకు మళ్ళీ పోతే ఇప్పుడు పింఛన్ వస్తుంది నాకు. పింఛన్ KCR ప్రభుత్వంలో వచ్చింది. పింఛన్ ఆల్రెడీ 2016 వస్తుంది నాకు.
ఎంత వస్తుంది?
గీత కార్మికుని కాబట్టి 50 ఏళ్ళు కాగానే ఇస్తున్నారు నాకు అది. గీత కార్మికుని కాబట్టి 2016 రూపాయలు ఇస్తుర్రు
అంటే ఇది congress ప్రభుత్వంలో వస్తుందా మీకు, KCR ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిందా?
నాకు. KCR ప్రభుత్వంలో వచ్చింది. KCR ప్రభుత్వం ఉంది. మాకు మాజీ సర్పంచ్ రిక్కల సుధాకర్ రెడ్డి ఉండు, అప్పుడు ఆయనే నాకు ఇప్పించింది పింఛన్. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత ఇక్కడ కంటిన్యూ నడుస్తున్నది. పింఛన్ అయితే వస్తుంది నాకు ఆల్రెడీ, పింఛన్ మంచిగా వస్తుంది.
మీ ఇంట్లో ఉన్నటువంటి అక్క కానీ ఎవరైనా పెద్దవాళ్ళు ఫ్రీ బస్సును ఉపయోగించుకుంటారా?
మా పోతే మా మిస్సెస్ పోతే ఎప్పుడైనా బస్సు మాత్రం పోతుంది. ఆల్రెడీ బస్సు ఎప్పుడైనా పోయినా టికెట్ మాత్రం లేదు, అది ఫ్రీగానే నడుస్తుంది. రేవంత్ అన్న ఇచ్చింది అది కరెక్టే. రేవంత్ రెడ్డిని కోరుకునేది ఏంటంటే మాకు గీతా కార్మికులకు చాలా బాధాకరంగా ఉన్నది.
చెప్పండి.
మాకు గీతా కార్మికులు తాళ్ళు ఎక్కి ఎప్పుడు దిగుతాం ఎప్పుడు పోతాం, చనిపోయేది కూడా మాకు చేతులు లేదు. కాబట్టి చాలా కష్టపడుతున్నాం. కాబట్టి మాకు ఒక సేఫ్టీకి మోకులు ఇస్తా అని చెప్పిండు ప్రభుత్వం రేవంత్ అన్న. ఆయన ఖచ్చితంగా ఉండాలి, ఇవ్వాలని కోరుకుంటున్నా. మా గీత కార్మికులు ఆదుకోవాలి. చనిపోతే మాత్రం 10 లక్షలు ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు, అది ఇంకా వస్తూనే లేదు. గీత కార్మికులు కాళ్ళు శైలి ఇరిగి కింద పడ్డ వాళ్ళకి 25,000 ఇస్తా అన్నారు. అవి కూడా చాలా పెండింగ్ కేసులు ఉండే, చాలామంది ఉంటారు. నేను గీత కార్మికులు అంటే చౌటుప్పల్ మండలంలో కేజీకేఎస్ మండల పార్టీ అధ్యక్ష పనిచేస్తున్నా. నేను తాళ్ళు ఎక్కబట్టి ఒక 46 సంవత్సరాలు అవుతుంది, దగ్గర 43 సంవత్సరాలు దాటింది, 45 దాకా. నేను 82లో గీతా కార్మికుల ముస్తాదు కట్టి తాళ్ళు ఎక్కడం జరిగింది. ఆనాడు ఎన్టీ రామారావు పార్టీలో ఉన్న అప్పటి నుంచి ఇప్పటి పార్టీ మారలే. నా తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డి అంటే నాకు పిచ్చి అభిమానం. నేను మొన్న గెలిపించుకోవడానికి కారణం కూడా మా టీడీపీలో ఫుల్ సపోర్ట్ ఇచ్చినాం.
తెలంగాణ రాష్ట్రం వచ్చింది అంటే KCR వల్లనే అని అంటుర్రు.
ఇది
అదంటే KCR లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదా?
అది మాత్రం సహజం కాదు. KCR వల్లనే తెలంగాణ వచ్చింది. నేను ఆయన ఒక్కడి వల్ల కాదు, మేము అందరూ కూడా పోరాడినాము. కానీ మొత్తం అయితే KCR తెచ్చుకోమైతే మాత్రం గ్రేట్ అంటే KCR అది. ఆయన సావు నోట్ల తల పెట్టిండు అనేది రియలే. చాలా పోరాడిండు. మేము కూడా వచ్చినాం, మేము సకల జనంలో ఎన్నో ప్రోగ్రాంలు చేసినాం. కానీ అది KCR వల్లనే అయింది. అది అబద్ధం ఆడేది లేదు, అది KCR వల్లనే అయింది. అది
మరి congress పార్టీ వాళ్ళు ఏంది KCR చేసినటువంటి దీక్షని దొంగ దీక్ష అని కూడా అంటున్నారుగా.
ఇక congress వాళ్ళు అంటారు కానీ అన్నీ అంటారు కానీ కరెక్ట్ అయితే కాదు. ఒకరు ఒకరి మీద ఎత్తిపోస్తుంటారు కానీ న్యాయానికి అది ఎత్తిపోస్తుంది తప్పది, అట్లా అనకూడదు. కానీ KCR మాత్రం చేసిండు. చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రావాలి, ముందుకు పోవాలి, బాగుపడాలని ఎన్నో పోరాడుతున్నాం.
ఇప్పుడు ఉన్నది మనం ఏ రాష్ట్రంలో ఉన్నాం?
కానీ సరే వాళ్ళు పడిపడి రాని వాళ్ళు ఎన్నో అంటారు, వాళ్ళ కుటుంబ పాలన ఎన్నెన్నో అన్నారు. అవన్నీ కరెక్ట్ కాదు, అనకూడదు. ఒకరిని మాత్రం చేయొచ్చి చూపించడం తప్పది. మనం కూడా తప్పులు ఉంటాయి ఎన్నో.
ఇంకో విషయం ఏంటంటే ఈ బీసీ సామాజిక వర్గానికి 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి కామారెడ్డిలో ప్రకటించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అది ఇవ్వకపోగా బీసీ సామాజిక వర్గం మనస్తాపానికి చెంది సాయి ఈశ్వరాచారి ఆత్మార్పణ చేసుకున్నాడు. కొంతమంది బీసీ సామాజిక వర్గం కోసం ఆత్మార్పణ చేసుకున్నాను కొంతమంది అంటున్నారు, కొంతమంది తన వ్యక్తిగత అభిప్రాయాల కోసం మనస్తాపం చెంది చనిపోయాడని కొంతమంది అంటారు. దీంట్లో ఏది వాస్తవం, ఏది అవాస్తవం?
నాకు తెలిసినంత వరకు అయితే ఆ బాబు చనిపోవటం కారణం అయితే బీసీల గురించి పోరాడిండు. పాపం ఆయనకు రాకనే మనస్తాన్ని చెందిండు. 17% ఇచ్చి 42 ఇస్తానే అది మాత్రం చనిపోయిండు. అతను పాపం ఆత్మశాంతి కలగాలి. మా బీసీలకు మాత్రం అన్యాయం జరిగింది సార్ అక్కడ, ఖచ్చితంగా జరిగింది. అది ఏం జరిగిందంటే ఇంత ఇస్తాను మాట మాట congress వాళ్ళు తప్పిరు, మాట తప్పిరు. 42% ఇస్తే వాళ్ళు సక్సెస్ ఎన్నో ఉండు. మా గ్రామ పంచాయతీలలో బీసీలకు రాక ఇవాళ జనరల్ వచ్చి మేము అందరు వెనకకే ఉంటున్నాం. ముందుకు రాజకీయం చేయాలంటే ముందుకు పోనిస్తలేరు. ఇక్కడ అంతా అణిగి చెప్ కింద అలా అని చేస్తున్నారు వాళ్ళు అంతే.
అంటే బీసీలకి ఐక్యత ఉండదు, వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుని చస్తుంటారు అని కూడా అంటుంటారు. దీనికి ఏమంటావు అన్న, బీసీ ఒక బీసీ వ్యక్తిగా?
బీసీ వ్యక్తి కూడా అంటున్నా, మా బీసీలు కూడా కొంతమంది చెప్తే వినాలి కానీ పోటీపడి కూడా ఉండరు అంటే ఉంటలేరు. వాళ్ళు కూడా పోటీపడి కొంత మనకు కూడా కొద్దిగా తప్పు ఉంది, లేదంటలేను. బీసీల వాళ్ళు కూడా కొద్దిగా చెప్తే వినాలి, వింటలేరు వాళ్ళు. ఒకసారి ఒక డ్రాప్గా అంటే డ్రాప్ కాక కొంత మన దాంట్లో మనం కూడా చిచ్చు పెట్టుకున్నట్టు అవుతుంది. కానీ అది ఒకటి మారాలి మనోళ్ళు కూడా.
ఒక తెలుగులో ఒక సామెత ఉంది, రెండు కోతులు కొట్టుకుంటే మూడో కోతి వచ్చి రొట్టె అందకపోయినటువంటి.
మూడు సేమ్ అంతే.
అంటే బీసీలు బీసీలు కొట్టుకుంటుంటే మధ్యలో వాళ్ళకి చనువు కాదా?
ఇప్పుడు మా పరిస్థితి కూడా అయితే బీసీలు ఇద్దరం కొట్లాడితే మూడోసారి కొట్టుకపోవడం జరుగుతుంది, కొట్టుకపోతున్నారు అట్లా కూడా. ఇప్పుడు మా దాంట్లో వార్డు మెంబర్లు ఒకరు ఏడో వార్డులో వేసారు, ఏడో ఒకరు ఒకరన్నా ఒకరు ఉండురు కతి ముగ్గురు విడ్రా అంటే నలుగురు నేనంటే నేను అంటున్నాడు. నలుగురు అంటే అలా కొట్టుకపోతే ముగ్గురు ఎటో పోతాడు, ఒకడే గెలుస్తాడు. వీళ్ళు వల్ల మా బీసీలు చెడగొడతారు అట్లా. నిజంగా చెప్పాలంటే అక్కడ ఇందాక కాంప్రమైజ్ అవుతలేరు అన్న.
అయితే ఇక్కడ మీరు ఏమైనా వార్డు మెంబర్గా కానీ ఏమైనా పోటీ చేసిరా అని?
నేను వార్డు మెంబర్ ఇక్కడ ఏం పోటీ చేయలే, గ్రామ పంచాయతీలో ఒక మెంబర్గానే ఉన్నా. ఒక నా పార్టీ ఒక టీడీపీ పార్టీలో ఉంటా, కార్యకర్త పనిచేస్తున్నా. నేను అందరిలో కలిసిమెలిసి అన్నీ ఉంటా. ఇప్పుడు రాజకీయం అనుకోలే, ఇక్కడ అందరం కలిసి కూడా ఒక వ్యక్తికి సర్పంచ్ని నిలబెట్టుకున్నాం, గెలిపించుకున్నాం. అది ఒక సంతోషం.
ఇక్కడ ఏమైనా ఇందిరమ్మ ఇల్లులు కట్టడం జరిగిందా?
వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి.
ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయా? KCR ఇచ్చినప్పుడు డబుల్ బెడ్రూమ్లు వచ్చి?
లేదు, అప్పుడు లేదు, KCR డబుల్ బెడ్రూమ్ రాలేదు, కానీ ఇప్పుడు ఇందిరమ్మ అయితే వచ్చినాయి, ఆల్రెడీ వచ్చినాయి, కడుతూనే వేసారు.